నమస్తే, నేను మీ శివప్రసాద్ అవట్పల్లి. ఈరోజు ముస్లిం సమాజాన్ని పూర్తిగా మోసం చేస్తున్న అధికారులు ఈరోజు వారి పండగని సరైన విధంగా చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. దీనికి పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి bharathi TV తెలియజేస్తుంది. మీరు చూసినట్లయితే ఏదైతే ఈ రాబోయే కాలంలో బక్రీద్ పరమ పవిత్రంగా చేసుకునే బక్రీద్ పండుగని ఈరోజు ముస్లింలు భయంగా భయంగా చేసుకుంటూ ఉన్నారంటే వారు ఎంత భయభ్రాంతులకు గురవుతున్నారో ఒక్కసారి మీరే ఆలోచించుకోవాలి. ఈరోజు వారు ఏదైతే ఎద్దులు కానీ లేకపోతే వారి పండగకి కావాల్సిన ఆహారాన్ని రవాణా చేసుకునేటప్పుడు ఈ గోప్రేమికులు కానీ జంతు ప్రేమికులు కానీ వారిని అటకాయించి పూర్తిగా వాళ్ళ దగ్గర అది తీసేసుకుంటూ ఉన్నారు. వారికి సరైన అవగాహన కల్పించకపోవడం వల్ల వాళ్ళు దళారుల దగ్గర ఈ సంతల్లో ఈ యొక్క పశువులను కొనుక్కుని తీసుకొచ్చే క్రమంలో వారు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటికి సరైన సూచనలు సలహాలు ఇవ్వకుండా వాళ్ళు తెచ్చుకున్న తర్వాత లక్షలాది రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన తర్వాత వాటిని ఇక్కడ గోప్రేమికులు జంతు ప్రేమికులు పట్టుకుని వాటిని తీసుకెళ్ళి సంతల్లో కానీ లేకపోతే ఏదైతే ఈ యొక్క మన జంతుశాలలో కానీ ఉంచడం, ఈ పూర్తిగా వాళ్ళు లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఈ యొక్క వ్యాపారంలో పూర్తిగా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి వారికి సరైన సలహాలు సూచనలు ఇచ్చి ఏది కొనాలి ఏది కొనకూడదు అని చెప్పాల్సిన యానిమల్ హస్బెండరీ బోర్డు, అలాగే ఆర్టీఏ వాళ్ళు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇవన్నీ కళ్ళు మూసుకుని వాళ్ళు కొనుక్కున్నప్పుడు సైలెంట్గా ఉంటున్నారు. తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఈ జంతు ప్రేమికులు పట్టుకున్నప్పుడు వాటిని తీసుకుని గోశాలలో తరలించి వీళ్ళని పూర్తిగా పాపం అమాయకులు చేస్తూ ఈరోజు వాళ్ళని వాళ్ళకి వాళ్ళ పండగను కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో వాళ్ళని తీసుకెళ్తున్నారు. ఎప్పటికైనా bharathi TV సవినయంగా కోరుకుంటూ ఉంది, ఏదో ముస్లిం సమాజం మొత్తానికి ఈ యొక్క కార్యక్రమం మీద అవగాహన తెలియజేసి ఏది కొనాలి ఏది కొనకూడదో వారికి తెలియజెప్పి చక్కటి ఏర్పాట్లు చేసి వారి పండుగను చక్కగా జరుపుకునే విధంగా ఇటు యానిమల్ హస్బెండరీ బోర్డు, ఇటు ఆర్టీఏ, ఇటు పోలీస్ డిపార్ట్మెంటు, ఇటు ప్రభుత్వం కూడా సహకరించవలసిందిగా bharathi TV సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.